జాతీయ ఉపాధ్యాయ దినోత్సవాన్ని పురస్కరించుకుని Telangana teachers and lecturers forum ఆధ్వర్యంలో karimnagar లో ప్రైవేట్ టీచర్స్ మరియు లెక్చరర్స్ ని ఘనంగా సన్మానించారు. రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ వంగపల్లి రాజేశ్వర్ అధ్యక్షతన జరిగిన ఈ కార్యక్రమానికి ప్రొఫెసర్ కత్తి వెంకటస్వామి, ఆల్ఫోర్స్ విద్యాసంస్థ చైర్మన్ వి నరేందర్ రెడ్డిలు ముఖ్య అతిథులుగా హాజరై ప్రైవేట్ ఉపాధ్యాయులను, లెక్చరర్లను ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ముఖ్య అతిథులు మాట్లాడుతూ బాలరాముని శ్రీరామునిగా మలిచిన వశిష్ఠుల వారు, అర్జున్ని సవ్యసాచిగా తయారు చేసిన భీష్మాచార్యుని చరిత్రగల భూమిలో ఉపాధ్యాయులుగా పనిచేయటం పూర్వజన్మ సుకృతమని, విద్యార్థులకు విలువలతో కూడిన విద్యను అందించాల్సిన గురుతర బాధ్యత ప్రతి ఒక్క ఉపాధ్యాయునిపై ఉందని, గ్లోబలైజేషన్కు అనుగుణంగా విద్యార్థులను తయారు చేయాల్సిన ఆవశ్యకతపై ప్రసంగించారు.
ఒకరోజు డిఎస్సి ఎగ్జామ్ రాసిర్రు అని అంటే ఆ డిఎస్సిలో కనుక రిజల్ట్ వచ్చిందంటే వాళ్ళ జీవితకాలం వాళ్ళు హ్యాపీగా ఉండేటువంటి సందర్భం. ప్రైవేట్ సెక్టార్లో ఉన్నటువంటి మనకు ప్రతిరోజు ఒక డిఎస్సి ఎగ్జామినేషన్, ప్రతిరోజు మనం ఒక డిఎస్సి ఎగ్జామ్ రాయాల్సిందే. ఎవరైతే ప్రతిరోజు మనం డిఎస్సి ఎగ్జామినేషన్లో కనుక సక్సెస్ కాగలుగుతామో, ప్రతిరోజు మన స్కూల్లో లేదో మన కాలేజీలో ఉండేటువంటి ఎగ్జామ్లో మనం సక్సెస్ కాగలుగుతామో అప్పటి వరకు మనకు తిరుగుండకుండేటువంటి సెక్టార్ లోపల వెళ్ళిపోవడం జరిగింది. ఇటీవల జరిగినటువంటి ఒక సెక్టార్ లోపల భారతదేశం లోపల 63% ప్రైవేట్ సెక్టార్లో ఎడ్యుకేషన్ తీసుకుంటా ఉన్నారు. కేవలము 37% మాత్రమే గవర్నమెంట్ సెక్టార్ లోపల ఎడ్యుకేషన్ జరుగుతూ ఉంది.
తర్వాత గురువు ఎంత పెద్దవాడైనా క్రమశిక్షణ ఉన్న స్టూడెంట్స్ ఉన్నప్పుడే ఆ గురువు బోధించడానికి సార్థకత వస్తుంది అని కూడా మనం ఇవాళ పురాణ గాథల నుంచి మనం విని ఉండొచ్చు. గురువు బాగుండాలి, అట్లాగే ఆ గురువు అందించిన దాన్ని సక్రమ మార్గంలో నడిపించే శిష్యులు కూడా ఉండాలి. అప్పుడే మనం ఉన్నత మార్గంలో వెళ్ళవచ్చు. మనం చూసుకుంటే ఉదాహరణలు కర్ణుడు, అర్జునుడు. కర్ణుడు యొక్క గురువు ఉన్నాడు, అర్జునుడు యొక్క గురువు ఉన్నారు. ఓకే, మన విద్యలో చూసుకున్నట్లయితే మరి కర్ణుని యొక్క గురువు ఏకంగా విష్ణు యొక్క ఒక అవతారం, ఐదవ అవతారం పరశురాముడు. అట్లాగే ద్రోణాచార్యుడు ఇక్కడ. మరి ఎవరు గొప్ప అంటే ఇందులో పరశురాముడు చాలా గొప్పవాడు. ఎన్నో విద్యలను, ఎన్నో బ్రహ్మాస్త్రాలను పొంది, ఎన్నో అసలు కనపడకుండా నువ్వు విలువిద్య చేసి అలాంటివి కూడా కర్ణుడికి అప్పగించున్నారు. బట్ ఒకే ఒక్క కర్ణుడు నువ్వు అబద్ధం ఆడావు, నా దగ్గర శిష్యరికం పొందడానికి నువ్వు అబద్ధం ఆడావు అన్న ఒక్క కారణం చేత.